గతంలో కేసీఆర్ హయాంలో ముప్పై ఆరు మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లో చేర్చుకున్నప్పుడు ఒక్కరైనా రాజీనామా చేశారంటూ ఎమ్మెల్యే Kadiyam Srihari ప్రశ్నించారు. మీరు చేస్తే సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? మీరు సుద్దపూసలా అంటూ Kadiyam Srihari మండిపడ్డారు.
శ్రీహరి రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? మరి గత ప్రభుత్వంలో ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలు కేసీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీలోకి ఇతర పార్టీల నుంచి చేర్చుకున్నారు. నేను అడుగుతున్న కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని, ఏ ఒక్క ఎమ్మెల్యేనన్నా రాజీనామా చేసిండా? ఏ ఒక్క ఎమ్మెల్యేనన్నా డిస్క్వాలిఫై అయిందా? అంటే మీ మీకు ఒక సిద్ధాంతం, మాకు ఒక సిద్ధాంతమా? మీరు చేస్తేనేమో సంసారం, మేము చేస్తే వ్యభిచారమా? మీరేమో శుద్ధ పూసలా? మీరేమైనా శుద్ధ పూసలారా భయ్? నాశనం చేసిందే మీరు కదా. కాబట్టి ఈ చిల్లర మాటలన్నీ బంద్ చేయండి. నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెట్టి పనిచేస్తున్న Kadiyam Srihari యొక్క ఆలోచనను దృష్టి మరచాలనే ఉద్దేశంతో నన్ను టార్గెట్ చేసి మాట్లాడుతున్నారు. నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలేదు. ఉడత ఊపులకు వేపలు భయపడవు. ఉడత ఊపులకు వేపలు భయపడవు. ఏనుగు రోడ్డు ఎంబడి ఏనుగు పోతుంటే కుక్కలు చాలా మొరుగుతుంటాయి, వాటిని కూడా ఆ ఏనుగు పట్టించుకోదు. నా ఆలోచన అంతా ఈ నియోజకవర్గాన్ని బాగు చేయాలి. నా ఆలోచన అంతా ఈ నియోజకవర్గ ప్రజలకు సాగునీరు అందించాలి. నా ఆలోచన అంతా ఈ నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి చూపించాలనే తపనతో, సంకల్పంతో పనిచేస్తున్నాను. దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి, మీ అందరి సహకారం కావాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.